వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టు తొలి రోజు ఆటలో టీమిండియా ఆధిక్యం ప్రదర్శించింది. Young opening batter Yashasvi Jaiswal శతక్ కొట్టాడు. డబుల్ సెంచరీకి చేరువయ్యాడు. సాయి సుదర్శన్ సైతం హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. టాస్ గెలిచిన భారత కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాటర్లపై నమ్మకంతో తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. కెప్టెన్ నమ్మకాన్ని నిలబెడుతూ ఓపెనర్లు మంచి శుభారంభం ఇచ్చారు. తొలి వికెట్కు యాభై ఎనిమిది పరుగులు జోడించారు. ముప్పై ఎనిమిది రన్స్ చేసిన తర్వాత కేఎల్ రాహుల్ వారికన్ బౌలింగ్లో స్టంపౌట్ అయ్యాడు. ఇక టెస్ట్ అరంగేట్రం చేసినప్పటి నుంచి పెద్దగా ఆకట్టుకోలేకపోయిన సాయి సుదర్శన్ ఈ మ్యాచ్లో పట్టుదలతో బ్యాటింగ్ చేశాడు. వికెట్ ఇవ్వకూడదనే లక్ష్యంగా ఆచితూచి బ్యాటింగ్ చేశాడు. సాయి సుదర్శన్ ఇచ్చిన సునాయాస క్యాచ్ను విండీస్ ఆటగాళ్లు నేలపాలు చేశారు. ఈ అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకున్నాడు. ఈ జోడీని విడదీసేందుకు విండీస్ బౌలర్లు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఈ క్రమంలోనే టెస్టుల్లో తొలి హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. అయితే సెంచరీకి చేరువవుతున్న క్రమంలో సాయి సుదర్శన్ ఎనభై ఏడు రన్స్ దగ్గర అవుట్ అయ్యాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన నూట తొంభై మూడు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. మరోవైపు జైస్వాల్ మాత్రం అదరగొట్టాడు. టెస్టుల్లో తన ఏడో సెంచరీ బాదాడు. ఆ తర్వాత నూట యాభై పరుగుల మార్కు కూడా దాటేశాడు. ఆట చివరకు రెండు వందల యాభై మూడు బంతుల్లో నూట డెబ్బై మూడు రన్స్ చేసి అజేయంగా నిలిచాడు. మరోవైపు గిల్ తన క్లాస్ బ్యాటింగ్తో జైస్వాల్ కు అండగా నిలిచాడు. దాంతో మూడో సెషన్లోనూ విండీస్ కు ఒక్క వికెట్ దక్కలేదు. దాంతో తొలి రోజు ముగిసేసరికి భారత్ రెండు వికెట్లకు మూడు వందల పద్దెనిమిది రన్స్ చేసింది. వెస్టిండీస్ బౌలర్లలో జోమెల్ వారికన్ ఒక్కడే రెండు వికెట్లు తీశాడు. మరో నలుగురు బౌలర్లు పదికి పైగా ఓవర్లు బౌలింగ్ చేసినా వికెట్ తీయలేకపోయారు.